Hello friends, welcome to Chandraja classes YouTube channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో adhaar card update గురించి అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఆధార్ కార్డులో ఏ ఏ విషయాలు అయితే మనం ఇప్పుడు అప్డేట్ చేయాలి అనే విషయాల గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇంతవరకు ఎవరైతే Chandraja classes like చేయలేదో please like, share and subscribe to Chandraja classes YouTube channel friends. ఇప్పుడు కొత్తగా వచ్చిన తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టిన ప్ర ప్రవేశపెట్టిన పథకాల కోసం ఆధార్ కార్డ్ అనేది మనకి ఎలా అప్డేటెడ్గా ఉండాలి, ఖచ్చితంగా ఆధార్ కార్డ్ ఏ ఏ విషయాల్లో అప్డేటెడ్గా ఉండాలి అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. First one first one address దగ్గర మనకి కేర్ ఆఫ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. Aadhaar card back side address దగ్గర care of C by O అని ఉంటుంది. అప్డేటెడ్ ఆధార్ కార్డులోని కేర్ ఆఫ్ అనేది ఖచ్చితంగా ఉండాలి, first one. Second one, Aadhaar కార్డులోని ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింకప్ అయి ఉండాలి. ఫోన్ నెంబర్ అయి లింకప్ అయి ఉంటే ఆధార్ కార్డు ఫ్రంట్ సైడ్న ఫోన్ నెంబర్తో టిక్ మార్క్ అనేది ఉంటుంది. ఆధార్ కార్డులోని ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అనేది సెక్ లింకప్ అయి ఉండాలి, second one. And next third one, Aadhaar కార్డులోని ఈకేవైసీ అంటారు. ఈకేవైసీ బయోమెట్రిక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. బయోమెట్రిక్ బయోమెట్రిక్ అంటే మన కళ్ళ ప్రూఫ్ని, వేలిముద్రలు, ఫింగర్ ప్రింట్స్, వేలిముద్రలు అవి తీసుకుంటారు. బయోమెట్రిక్ అంటారు దీన్ని. మన ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ ఉందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, స్టార్టింగ్ మీరు ఆధార్ కార్డ్ చేయించుకున్నప్పుడు ఉన్న ఫోటో ఇప్పుడు ఉన్న ఫోటో సేమ్ అయితే మీ ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ లేదు అని అర్థం. స్టార్టింగ్ రెండు వేల పదకొండు పన్నెండు టైంలో ఉన్న ఆధార్ కార్డు ఫోటో ఇప్పుడున్న ఫోటో సేమ్ ఫోటో అయితే, లేదు ఇప్పుడున్న ఫోటో మారింది అని అనుకుంటే ఇంకా మీకు ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ అయ్యింది, ఇంకా బయోమెట్రిక్ చేయనాల్సిన అవసరం లేదు అనేసి అర్థం. ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ ఉంటేనే మీ ఏదైనా పథకాలు పెట్టాలన్నా, ఏవైనా స్కీములు పెట్టాలన్నా, చంద్రబాబు నాయుడువి గవర్నమెంట్వి, మోదీ గవర్నమెంట్వి ఏవైనా స్కీములు పెట్టాలి అన్నా మీకు అప్డేటెడ్లో ఉంటాయి friends. First one phone number link up అయ్యి ఉండాలి. అండ్ నెక్స్ట్ అడ్రస్ ఫుల్గా డీటెయిల్డ్గా అడ్రస్ ఉండాలి. అడ్రస్లోని కేర్ ఆఫ్ అని ఉండాలి. నెక్స్ట్ బయోమెట్రిక్ అది లింకప్ అయి ఉండాలి. Next last one date of birth అనేది ఫుల్గా ఉండాలి. కొంతమంది ఆధార్ కార్డ్స్లోని డేట్ ఆఫ్ బర్త్ అది ఫుల్ ఫుల్గా ఉండదు. డేట్ ఆఫ్ బర్త్ సంవత్సరం ఓన్లీ సంవత్సరమే ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల తొంభై ఎగ్జాంపుల్గా అనేది ఓన్లీ సంవత్సరమే ఉంటుంది. అలా కాకుండా పుట్టిన తేదీ, సంవత్సరం, నెల పూర్తిగా డేట్ ఆఫ్ బర్త్ అనేది పూర్తిగా ఉండాలి. అలాగైతేనే డేట్ ఆఫ్ బర్త్ కూడా అప్డేటెడ్ అని చెప్పొచ్చు. ఈ అన్ని విషయాలు ఆధార్ కార్డులో అప్డేటెడ్ అయి ఉంటే మీ ఆధార్ కార్డును ఒక్కసారి తీసి చూసుకోండి. ఈ అన్ని విషయాలు ఆధార్ కార్డులో అప్డేటెడ్ అయి ఉంటే మీ ఆధార్ కార్డు అనేది పూర్తిగా అప్డేటెడ్ అని చెప్పొచ్చు. Date of birth, phone number, biometric, address ఫుల్గా ఉండాలి. కేర్ ఆఫ్ అని ఉండి అడ్రస్ ఫుల్గా ఉండాలి. అలాగైతే మీ ఆధార్ కార్డు ఫుల్గా అప్డేటెడ్గా ఉన్నట్టు లెక్క. లేదు, ఇందులో ఒక్క కండిషన్ అయినా లేదు అయితే ఒకసారి మీరు మీ ఆధార్ సెంటర్స్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఆధార్ కార్డుని అయితే మీరు అప్డేట్ చేసుకోండి.